పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణి ఏరియాలో ఆందోళనలు చేపట్టారు. తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో కార్మికులు గోదావరిఖని టు ఎంక్లేవ్ బొగ్గుగని నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన చేపట్టారు. సంస్థకు వచ్చిన వాస్తవ లాభాలను ప్రకటించడంలో యాజమాన్యం విఫలమైందని, కాంగ్రెస్ ప్రభుత్వం అంకెల గారడితో కార్మికులకు అన్యాయం చేసిందని టీబీజీకేఎస్ అధ్యక్షుడు మిర్యాల రాజిరెడ్డి ఆరోపించారు. ఒక్కో కార్మికుడికి ఐదు లక్షల వరకు రావాల్సిన లాభాల వాటాలో కేవలం ఒకటి పాయింట్ తొమ్మిది ఐదు లక్షలు మాత్రమే ఇచ్చారని అన్నారు. ఇది కార్మికులను దగా చేయడమేనని ఆగ్రహం వ్యక్తం చేశారు.
అన్నా, కపూర్ కాండా కపూర్ అని.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో సింగరేణి కార్మికుల శ్రమ ఫలితాన్ని ఎంత అని చెప్పలేకపోయినటువంటిది సందర్భంలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అయితే ఇతర సంఘాలు చేసినటువంటి ఆందోళన కార్యక్రమంలో టీబీజీకేఎస్ చేసినటువంటి సెప్టెంబర్ రెండు తర్వాత సెప్టెంబర్ పంతొమ్మిదిన చేసినటువంటి ధర్నాలు అయితే ముట్టడి ఫలితం అయితే ఏది ఏమైనప్పటికీ నిన్న లాభాల వాటను ప్రకటించింది. ఆ ప్రకటించినటువంటి లాభాల వాటిలో మరొకసారి దగా చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. గత సంవత్సరం ఏ విధంగా అయితే మోసం చేసిందో ఈ సంవత్సరం అంతకంటే ఎక్కువ మోసం చేసింది. గత సంవత్సరం రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు సంస్థ అభివృద్ధి కోసం అని పెడితే ఈసారి నాలుగు వేల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు పక్కకు పెట్టింది. అంటే గతంలో ఇచ్చినటువంటిది పదహారు పాయింట్ తొమ్మిది శాతం అయితే ఈసారి ఇచ్చింది పన్నెండు పాయింట్ ఐదు శాతం మాత్రమే. ఇది కార్మికులను దోపిడీ చేస్తుంది, దగా చేస్తుంది, మోసం చేస్తుంది, మాయమాటలు చెప్తుంది, అంకెల గారడి చేసి చేస్తున్న తప్పితే వాస్తవ లాభాలు ఏదైతే గతంలో కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు నికర లాభాలు ట్యాక్సులు అన్ని పోగా వచ్చినటువంటి లాభం పైననే శాతాన్ని చెల్లించినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ విధంగా సంస్థలో పక్కకు పెట్టినటువంటి అమౌంట్ లేదు.